హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూరు మిర్చా ఈరోజు మన మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై రెండో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అండి ఈరోజు వచ్చేసి గురువారం ఈరోజు సేల్స్ వచ్చేసి సేల్స్ పరంగా అయితే సేల్స్ బాగానే ఉంది అలాగే మార్కెట్లో రేట్లు ఎలా పడినాయి ఏంటి అనేది చూపి చూడండి అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే లైక్ చేయండి వీడియో అయితే చూస్తున్నారని ఎవరు లైక్ చేయట్లేదు దయచేసి లైక్ చేస్తే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం మీరు సపోర్ట్ చేస్తే అలాగే కామెంట్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తప్పకుండా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ముందుగా కొత్త వారైనా సరే పాతవారైనా సరే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకొని ఉంచుకోండి మనం ఎప్పుడైతే వీడియో పెడతాం అప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియో అయితే రావడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోగల పక్కనే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఉంచుకోండి ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం రోజు త్రీ ఫోర్ వన్ మిర్చి చూసుకున్నాం అండి త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే మాత్రం కింద పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్ వచ్చేసి ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క ఇరవై రెండు వేలు కొంచెం బెస్ట్ ప్లస్ మాత్రం ఇరవై ఒక్క ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది డీల్యాక్స్ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వేల రూపాయల వరకు అయితే మార్కెట్లో మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే డీడి చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేల నుంచి ఇరవై వే ప ప ఇరవై వేల నుంచి ఇరవై ఇరవై రెండు వేల వరకు బె బెస్ట్ ప్లస్ జరుగుతుంది కొంచెం ఇంకా బెస్ట్లు ఉంటే మాత్రం డీలెక్స్ టైప్ ఉండే మాత్రం ఇరవై మూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది డీడి కొన్ని లాట్లు డీలెక్స్ క్వాలిటీ వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి డీడి డీలెక్స్ క్వాలిటీ అండి కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేల నుంచి పదహారు వేలు బెస్ట్ ప్లస్ అయితే పడుతున్నాయండి బెస్ట్ ఇంకా కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేల నుంచి పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు అయితే జరుగుతుంది అలాగే తేజ డీలక్స్ చూసుకున్నట్లయితే అండి పదిహేడు వేల ఐదు వందల నుంచి పదహారు పదహారు వేలు పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది పదిహేడు వేల ఆరు వందల నుంచి పద్దెనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది ఇంకొన్ని మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పద్దెనిమిది వేల రెండు వందలు అయితే వస్తున్నారు బొమ్మ సైజు ఉంటే మాత్రం పద్దెనిమిది వేల రెండు వందలు వేస్తున్నారండి డీలక్స్ క్వాలిటీ అండి కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ జరిగింది అండి పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగిందండి మార్కెట్ డీలక్స్ సుపీరియర్ మంచి క్వాలిటీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే ఎక్కువగా రకాలు పాలా రకాలు కూడా తీసుకొస్తున్నారు దయచేసి అయితే తీసుకొచ్చుకోమా కానీ దయచేసి మీకు మంచి మంచి రేటు పడాలి అంటే డ్రై క్వాలిటీ తెచ్చుకోండి కొంచెం అలాగే ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు అలాగే బెస్ట్లో వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు డే డీలాక్స్ ఉన్న మాత్రం పదహారు వేల ఐదు వందలు సూపీరియర్ మంచి క్వాలిటీ ఆర్డినరీ క్వాలిటీ అయితే మాత్రం పదహారు వేల ఎనిమిది వందల నుంచి పదహారు వేల ఎనిమిది వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఆరు మూడు డీలక్స్ చూసుకున్నట్లయితే అలాగే త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ చూసుకుందాం అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదహారు వేల నుంచి పదిహేడు వేలు బెస్ట్లు ఉంటే మాత్రం పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు డీలెక్స్ ఉంటే ఇరవై వేలు అయితే జరిగిందండి మార్కెట్ త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ డీలక్స్ క్వాలిటీ సుపీరియర్ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎక్కడ కనపడలేదండి త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ చూసుకున్నట్లయితే అలాగే షార్కులు చూసుకుందామండి ఇప్పుడు షార్కులు చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు ఉంటే మాత్రం పది పదహారు వేల నుంచి పదిహేడు వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీలెక్స్ కూడా పదిహేడు వేలు ఎక్కడో కొన్ని చోట్ల అక్కడక్కడ పదిహేడు వేలు రెండు వందలయితే డీలక్స్ అయితే మార్కెట్ అయితే జరిగిందండి అలాగే బంగారం చూసుకున్నట్లయితే అండి వీటి కింద పన్నెండు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరిగింది పాల రకాలు అవి కొంచెం ఉంటే మాత్రం పదహా పదిహేను వేల నుంచి పదహారు వేలు పదహారు వేలు ఐదు వందలు పదిహేడు వేలు అలాగే బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదిహే పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు

ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై ముప్పై ఎనిమిది వేల నుంచి ఇటు నలభై వేలు నలభై రెండు వేలు ఉంటే మాత్రం రంగులు సైజులు ఉంటే మాత్రం నలభై నాలుగు వేల నుంచి నలభై ఐదు వేలు కొన్ని రకాలు కొన్ని వెరైటీలు వచ్చేసి నలభై ఆరు వేలు అయితే మిర్చి అయితే వేసారండి అలాగే టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే అండి ఇటు కింద మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు బెస్ట్లు ఉంటే మాత్రం ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు డీలక్స్లు ఉంటే మాత్రం ఇరవై ఎనిమిది వేల నుంచి ఇరవై తొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డీలెక్స్ టూ జీరో ఫోర్ త్రీ అని డీలెక్స్ వచ్చేసి తేజ తాలు చూసుకున్నట్లయితే అండి పదివేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి పదివేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అండి సీడ్ లాల్ సీడ్ తాళండి సీడ్ తాళ కలర్లు ఉంటే మాత్రం రంగులు సైజులు కలర్లు ఉంటే మాత్రం తొమ్మిది వేల నుంచి పదివేలు పన్నెండు వేలు అయితే వేసారు కొంచెం డీలక్స్ రంగులు సైజులు డ్రై క్వాలిటీ ఉన్న మాత్రం పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల వరకు కూడా వేసారండి ఈరోజు అలాగే ఆరు వేల రేట్ రేట్లు తెలుసుకోవడానికి ప్రతిరోజు మన ఛానల్ అయితే మీరు ఎవరైతే చూడట్లేదో వారైతే తప్పకుండా చూడండి అలాగే మన మనకు సపోర్ట్ చేయండి లైక్ చేయండి షేర్ చేయని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మన ఛానల్ని కొత్తగా అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతకుముందు వీడియో చూస్తున్నారు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు సరే పాత సరే మనం మిర్చి కంటెంట్ అయితే డైలీ అయితే లైవ్ అప్డేట్స్ అయితే ఉంటే ప్రతి ఒక్కరు గమనించుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి మనం పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఓకే ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం బాయ్